నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం బుచ్చి టౌన్ పరిధిలోని 11వ వార్డులో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పర్యటించారు. వార్డు సభ్యులను సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. వారి కరపత్రాలను స్వీకరించి త్వరలోనే వారి సమస్యలను పరిష్కరిస్తామన్నారు.
మొత్తం ఈ డ్రైనేజ్ వదిలిన తర్వాత నీళ్ళని వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఆగిపోతుంది.
సరే, ఇక్కడి నుంచి స్టార్ట్ చేయండి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే అట్ట పోతే అది పోయేటట్టు నీళ్ళు అట్ట పెట్టాలి, అట్ట పెట్టుకోవాలి. ఇక్కడ ఎవరు ఏమైనా ఎవరు లేరా ఇక్కడ? రండి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకోండి. పెట్టేటప్పుడు అటు పక్క నుంచి రాబాకండి, సరేనా?
నేనా?
ఆయన ఒకసారి చూపించి ఎక్కడికి పొమ్మంటాడో కరెక్ట్గా కనుక్కో, దానికి నేను హెల్ప్. చూడు, మన హాస్పిటల్ మన డాక్టర్ చూస్తున్నారు కదా, ఆ డాక్టర్ దగ్గరికి పంపించు. ఒకసారి నంబర్ తీసుకొని ఆడికి పంపించి ఆ డాక్టర్తో మాట్లాడు. ఆ పాపని ఎక్కడికి పంపించాలో చెప్పు. దాని తర్వాత నేను పంపించడానికి నేను ఏర్పాటు చేస్తాను, సరేనా? ఇల్లు లేదా? రాసావా? రాయించుకున్నావు ఇప్పుడు?
స్థలం ఇచ్చున్నాం మేడం, పాత గవర్నమెంట్లో. అది ఆన్లైన్లో అప్పుడు సారు 3 ప్లాట్లు ఇచ్చారు. ముగ్గురు ఇవన్నీ డిస్ప్యూట్లోనే ఉన్నాయి.
అంటే ఎందుకు డిస్ప్యూట్లో?
అంటే ఒకరికి పట్టా ఇచ్చేసారు, ఒకరికి పొజిషన్ సర్టిఫికేట్.
అదే ఇప్పుడు దాన్ని బాగా చేస్తున్నాం. దాన్ని ఇప్పుడు ఎవరికి ఎవరికి పట్టా రావాలో వాళ్ళకి వచ్చేటట్టు చేస్తాం. కొన్ని ఒక నెల 2 నెలల్లో ఇస్తాం, సరేనా? అంతవరకు టైం ఇల్లు ఇల్లు అయితే ఇంటి లోపల కరెంట్ పోతుంది, ఇప్పించండి.
అర్జీ కూడా ఇచ్చున్నాం సార్. అర్జీ కూడా ఇచ్చున్నాం.
చూడండి,
వార్డు తరఫున అర్జీ కూడా ఇచ్చున్నాం.
పిల్లలు
వాళ్ళు పెట్టుకుని డబ్బులు పెట్టుకునే స్థాయి కాదు సార్ అది, అందుకే అదొకటి.
వేయించండి. దాని తర్వాత ఈ 5 అడుగుల రోడ్డు దేనికైనా పెట్టి వేయించండి. నా దగ్గర ఓకే చెప్పి మళ్ళీ వదిలే వేయించంటే వేయించాలి. నమస్కారం. ఈరోజు ముందుగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం మన ఎన్డీఏ ప్రభుత్వం తరఫున. ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో 11వ వార్డులో విజిట్ చేయడానికి మొట్టమొదటిగా రావడం జరిగింది. ఈ వార్డులో ఎప్పటి నుంచో కొన్ని సమస్యలున్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా బుడపల కాలువ సమస్య. దానివల్ల చాలామంది కుటుంబాలు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాళ్ళందరూ నా దృష్టికి తేవడం అయింది ఇప్పుడే. దాని మీదట మేము ఇమీడియట్గా కమిషనర్ గారు, చైర్మన్తో అందరితో కలిసి మాట్లాడి ఇమీడియట్గా డెసిషన్ తీసుకొని ఇక్కడ ఈ బుడపల కాలువకి ఫస్ట్ 50 లక్షలతో దాన్ని ముందు ఏదైతే ఫస్ట్ ఎక్కడి నుంచి చేయాలో, ఏదైతే ఫస్ట్ చేసి సెకండ్ స్టెప్ చేయాలో ఆ విధంగా ప్లాన్ చేసి ముందు అక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ వార్డు ప్రజలకి ఆ సమస్యని తప్పకుండా తొలగిస్తామని చెప్పి కూడా నేను చెప్తున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో తీసుకొస్తూ ప్రజల ముందరికి తీసుకెళ్తూ ఉన్నారు. ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ ఇలాగా డెవలప్మెంట్ కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టి ఎక్కడైతే ఈరోజు మనము ఈ బుడపల్లి కాలువ సమస్య ఇక్కడున్న స్థానికులందరూ చెప్పారు, 10 సంవత్సరాల నుంచి మేము ఇబ్బందులు పడుతున్నాం, 15 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నాం, కానీ ఎవ్వరూ మమ్మల్ని పట్టించుకోలేదమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది అందరూ. ఈరోజు ఇమీడియట్గా దాన్ని విన్న వెంటనే మనం దీన్ని చేయిస్తాము అని చెప్పగలిగామంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకిస్తున్న సపోర్టు. సంక్షేమమే కాదు, మీరు అభివృద్ధి కూడా ప్రజల్లో తిరగాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలకు ఏం కావాలో చూడాలి అని చెప్పి మమ్మల్ని పంపించి మీకు అందరికీ స్థానికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని యువ నాయకులు లోకేష్ బాబు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు ఎక్కడ అనుకుంటే మనం అక్కడ ఇమీడియట్ గా పని చేసుకోగలుగుతున్నాం. అలాగే ఆయన నిన్నటికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 30 సంవత్సరాలైంది. అటువంటి ఒక గొప్ప నాయకుడితో కలిసి నడవడం, ఆయన అండదండలతో పనిచేయడం నిజంగా మాకందరికీ, ఎమ్మెల్యేస్ అయిన మాకందరికీ కూడా ఆయన విజనరీని చూసి, ఆయన ప్రజల కోసం పడుతున్న, ఈ వయసులో కూడా ఆయన పడుతున్న ప్రజల కోసం పడుతున్న పాటలు చూసి మేమందరం కూడా మీకోసం ఉన్నాం, మీకేం కావాలో చేస్తాం, ప్రజల్లోనే ఉంటాం, ప్రజలకి సేవ చేయడానికే వచ్చాం. కాబట్టి తప్పకుండా బుచ్చిరెడ్డిపాలెం రాబోయే రోజుల్లో ఒక 11వ వార్డులో ఈరోజు చెప్పాం, అన్ని వార్డులలో కూడా ప్రతి ఒక్కరి సమస్య తీరుస్తామని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.